హాయ్ ఫ్రెండ్స్, నేను సతీష్. Bigg Boss Season 9లో కామన్ మ్యాన్కి అవకాశం అంటే సాధారణంగా ఏంటి, Bigg Boss చూసేదే కామన్ మ్యాన్ ఎక్కువ. దాదాపు 98-99% చూసేది సామాన్యులే. అలాంటి సామాన్యుల్లోంచే ఒకరికో ఇద్దరికో ముగ్గురికో నలుగురికో అవకాశం ఇస్తున్నామంటే అది వేరే లెవెల్ ఉంటుంది. అయితే మరి ఈ కామన్ మ్యాన్ ప్రాసెస్ కోసం ఇప్పటికే మీ వీడియోస్ ఏబీసీ పంపించండి అంటే కొన్ని వేల మంది స్పందించారు కనుక అందులో ప్రస్తుతానికి ఒక 40 మందిని సెలెక్ట్ చేశారు. మళ్ళీ వాళ్ళకే అగ్ని పరీక్ష ఆ 40 మందికి కూడా ఉండబోతుందంటూ ఇప్పటికే హైప్ ఇస్తూ ప్రోమోలు రిలీజ్ చేస్తున్నారు. అంటే ఇప్పుడు ఆ 40 మందికి టాస్క్లు, ఇంటర్వ్యూ ప్రాసెస్ పెట్టి ఫైనల్గా అందులోంచి మళ్ళీ ఒక ఇద్దరు ముగ్గురు నలుగురికి సెలెక్ట్ చేయబోతున్నారు. అయితే ఈ ప్రాసెస్ గురించి నేను గత జూలై 25న మన ఛానల్లో జర్నలిస్ట్ సతీష్ ఛానల్లో ఒక వీడియో పెట్టి అందులో ఏం చెప్పానో ఒక్కసారి చూడండి. ఈ 40 మందితో ఫుల్ హైప్ తెచ్చుకోవచ్చు. వాళ్ళకి పెట్టబోయే అగ్ని పరీక్ష ఏంటి, ఆ పోటీలు ఏంటి, ఆ టాస్కులు ఏంటి, ఆ చదరంగం కాదు రణరంగం అంటున్నారు కనుక మరి వీళ్ళు ఎలాంటి టాస్కులు ఫేస్ చేసి ఎలాంటి ఇంటర్వ్యూలు ఫేస్ చేసి ఈ సెలెక్ట్ అవుతారో అవన్నీ చూపిస్తే వాళ్ళని ఎలా, ఇప్పుడు కొన్ని వేల మంది వచ్చారని చెప్పారు కదా, అవి కొన్ని వేల మందిలోంచి ఈ 40 మందిని ఎలా సెలెక్ట్ చేశారు, ఎందుకు సెలెక్ట్ అయ్యారు, ఇలా వీళ్ళందరినీ ఫిల్టర్ చేసే విధానాన్ని కూడా ఒక ప్రాసెస్ కనుక వాటిని చూపిస్తే ఇంకా ఈ షో మీద హైప్ పెరుగుతుంది. ఆడియన్స్కు ఈ ప్రాసెస్ మీద పూర్తి నమ్మకం కలుగుతుంది. ఈ సీజన్ 9కు ఈ ప్రక్రియతోనే, ఈ ప్రాసెస్తోనే మరింత పబ్లిసిటీ, మరింత ప్రమోషన్ కూడా యాడ్ అవుతుంది. అరే భలే సెలెక్ట్ చేస్తున్నారా నిజంగానే కామన్ మ్యాన్ అందరికీ గో ఈ టైప్లో ఎలా సెలెక్ట్ చేశారు, ఎలా సెలెక్ట్ చేశారు, ఇట్లా బాగుంది అట్లా బాగుంది, చాలా డిస్కషన్ జరుగుద్ది, చాలా ప్రమోట్ అవుద్ది షో. ఎందుకంటే కామన్ మ్యాన్ అన్నారు సరే, మరి ఎలా సెలెక్ట్ చేస్తారు అనే ఆసక్తి అందరిలో ఉంటుంది. దీన్ని నిజంగా Bigg Boss టీం క్యాష్ చేసుకోవాలని నేను అనుకుంటున్నా. నిజంగా క్యాష్ చేసుకుంటే, ప్రమోట్ చేసుకుంటే ఖచ్చితంగా సీజన్ హిట్ అయ్యేదానికి బాగా హెల్ప్ అవుతుంది. మరి Bigg Boss టీంకి నా అడ్వైస్ కూడా ఇదే, ఎవరు వస్తున్నారు, ఎలా సెలెక్ట్ చేస్తారు అనే క్యూరియాసిటీ ప్రజల్లో ఉంది కనుక ఈ 40 మందిని ఎలా సెలెక్ట్ చేశారు, ఆ తర్వాత ఆ 40 మందిలో నుంచి మళ్ళీ ఫైనల్గా ఇద్దరా ముగ్గురా నలుగురా ఎవరు ఎందరు ఎలా సెలెక్ట్ చేశారు, ఎందుకు సెలెక్ట్ చేశారు అనేది కూడా చూపిస్తే దాన్ని కూడా ఒక ప్రోమోలుగానో ఎపిసోడ్లుగానో ప్రమోట్ చేసుకో. మరి అవన్నీ ప్రక్రియ ఎంత చూపిస్తారో లేదో చూడాలి, కానీ చేస్తే మాత్రం చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. మీరు కూడా అట్లా కోరుకుంటే ఒక మెసేజ్ పెట్టండి, లైక్ కూడా చేయండి. Bigg Boss ఆడియన్స్గా మనం కోరుకున్నట్టే Bigg Boss టీం కూడా ఆలోచించి ఈ సెలక్షన్ ప్రాసెస్ అంతా టెలికాస్ట్ చేయబోతుంది. ఈ జియో హాట్స్టార్లో ఈ కామన్ మ్యాన్ సెలక్షన్ ప్రాసెస్ ఎపిసోడ్లుగా టెలికాస్ట్ చేయబోతున్నారు. దీంతో అసలు ఈ షో స్టార్ట్ అవ్వడానికి ముందు నుంచే ఈ సీజన్పై ఒక హైప్ క్రియేట్ అయిపోతుంది. ఆడియన్స్లో ముందు నుంచే ఒక ఇంట్రెస్ట్ అనేది వచ్చేస్తుంది అసలు. ఎందుకంటే ఈ కామన్ మ్యాన్ కేటగిరీలో ఎవరెవరు అప్లై చేసుకున్నారు, ఎవరెవరు వచ్చారు, వాళ్ళను సెలెక్ట్ చేయడానికి ఎలాంటి టాస్కులు, ఎలాంటి టెస్టులు, ఎలాంటి ఇంటర్వ్యూలు చేస్తూ ఉన్నారు, ఏ ప్రాసెస్ ప్రకారం వీళ్ళని సెలెక్ట్ చేస్తారు, ఇవన్నీ కూడా ఆడియన్స్లో ఒక ఇంట్రెస్ట్ క్రియేట్ చేస్తూ ఒక క్యూరియాసిటీ పెంచేసేవే. ఇలా ఎంత ట్రాన్స్పరెన్సీతో సిన్సియర్గా సీరియస్గా కామన్ మ్యాన్ మాత్రమే సెలెక్ట్ చేయాలనే ఉద్దేశంతోనే ఈ టాస్కులు, టెస్టులు, ఇంటర్వ్యూలు, ఈ ప్రాసెస్ అంతా నిర్వహిస్తూ ఉన్నారు అనేది ఆడియన్స్ చూడడం ద్వారా, ఈ ప్రాసెస్ అంతా వాళ్ళు క్లియర్గా ట్రాన్స్పరెన్సీతో చూపించడం ద్వారా ఈ షో నిర్వాహకుల క్రెడిబిలిటీ పెరుగుతుంది. ఎందుకంటే గతంలో కూడా చూసాం, కామన్ మ్యాన్ అన్నారు, మరి ఎవరికి తెలియని వాళ్ళని తీసుకొస్తారు అనుకుంటే ఆల్రెడీ తెలిసిన వాళ్ళని తీసుకొచ్చారు. అట్లా కాకుండా కంప్లీట్గా వాళ్ళు ఎవరో ఏంటో తెలియని వాళ్ళు వస్తే బాగుంటుంది కదా అనే ఉద్దేశంతో అప్పుడు కొంత డ్యామేజ్ జరిగింది. సో ఈసారి ఏంటంటే అలాంటి దానికి అవకాశం ఇవ్వకుండా కంప్లీట్గా ఇగో మేము పలానా పలానా కంటెస్టెంట్లుగా సెలెక్ట్ కోసం వచ్చిన వాళ్ళనే ఫిల్టర్ చేస్తాను, అందుకోసం మేము చేపట్టిన ప్రక్రియ ఇది అని చూపించడం ద్వారా ఈ షో మీద హైప్ పెరుగుతుంది, పబ్లిసిటీ విపరీతంగా వస్తుంది. అట్లాగే సెలెక్ట్ అయిన కంటెస్టెంట్లకు కూడా ఆడియన్స్తో ఒక వారమో 2 వారాల ముందుగానే కొంత కనెక్షన్ ఏర్పడుతుంది. డైరెక్ట్గా షో స్టార్టింగ్ రోజున వస్తే అస్సలు కంప్లీట్గా తెలియదు కదా ఎవరెతనో అని ఒక వారం 10 రోజులు పట్టుద్ది వాళ్ళు కనెక్ట్ అవ్వడానికి. వాళ్ళలో ఎంత టాలెంట్ ఉన్నా హైడ్ అయిపోతే ఈలోగా వాళ్ళు ఎలిమినేట్ అయిపోయే ఛాన్సెస్ కూడా ఉంటుంది. అట్లా కాకుండా ఈ ప్రక్రియ ద్వారా ముందే కనీసం ఒక 2 వారాల ముందు నుంచే ఆడియన్స్తో కనెక్షన్ ఏర్పడితే సో దానివల్ల ఏం జరిగిద్దంటే షో స్టార్టింగ్ అప్పటికంటే ముందే ఆయా కంటెస్టెంట్లు కామన్ మ్యాన్ కేటగిరీలో అవకాశం దక్కించుకోవడానికి చేసిన ప్రయత్నాలు, ఫేస్ చేసిన టాస్కులు, ఇంటర్వ్యూ ప్రాసెస్ అంతా చూసేటప్పుడు వాళ్ళ స్ట్రగుల్ ఏంటి, వాళ్ళ పెయిన్ ఏంటి, జెన్యున్గా ట్రై చేస్తున్నారా, డ్రామా క్రియేట్ చేస్తున్నారా, అసలు ఈ కంటెస్టెంట్లో కంటెంట్ ఏమైనా ఉందా, బయట పడుతుందా, లేకపోతే గోడల్లో సోఫాల్లో కూరుకుపోయే టైప్, ఇలా ఒక రకమైన పాజిటివ్ ఆర్ నెగిటివ్ ఒక ఒపీనియన్ ఏర్పడుతుంది. అట్లాగే ఆడియన్స్తో ముందు నుంచి ఒక కనెక్షన్ ఏర్పడుతుంది. సో జెన్యున్గా ఉండే వాళ్ళకు అప్పటి నుంచే ఆడియన్స్తో పాజిటివ్ వైబ్ సెట్ అవుతుంది. సో ఇది చాలా మంచిదే. పైగా bigg boss చూసేదే ఎక్కువ మంది సామాన్య ప్రేక్షకులే కనుక అలాంటి సామాన్యుల నుంచే ఇద్దరునో ముగ్గురునో నలుగురునో కామన్ మ్యాన్ కేటగిరీ కింద తీసుకుంటే మనలో ఒకరికి ఛాన్స్ ఇస్తున్నారు అనే పాజిటివ్ వైబ్ అటు ఆడియన్స్లో ఇటు పార్టిసిపెంట్స్లో అందరిలో వస్తుంది. ఎందుకంటే 98-99% bigg boss చూసేది సామాన్యులే. అలాంటి ఆ 99%లో నుంచి కామన్ మ్యాన్ కేటగిరీ కింద కొంతమందిని సెలెక్ట్ చేస్తున్నారు అనేది బాగా ఎమోషనల్గా ఈ ఆడియన్స్తో కనెక్ట్ అయిపోయే అంశం. ఈ సీజన్లో కామన్ మ్యాన్కి అవకాశం ఇస్తారంట, మనలో ఒకరిని సెలెక్ట్ చేస్తారంట అనేటప్పుడు ఈ ఆడియన్స్ పల్స్ ఎట్లా ఉంటుందంటే, వాళ్ళ ఇన్నర్ ఫీలింగ్ ఎట్లా ఉంటుందంటే,
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
ఇక్కడ పల్లవి ప్రశాంత్ ఆయన ఎంట్రీ ఇవ్వడం వల్ల ఆ తర్వాత ఆయన స్టైల్లోనే చాలామంది ఓ సింతేనా bigg boss హౌస్ కంటే ఎవరైనా వెళ్ళొచ్చా, మనం కూడా బతిమలాడేద్దాం, మనం కూడా ఏడ్చేద్దాం, మనం కూడా సింపతి క్రియేట్ చేసుకుందామని చాలామందికి ఆయన ఇప్పుడు రోల్ మోడల్ అయిపోయాడు. దీంతో ఏ టాలెంట్ అక్కర్లా, కంటెంట్ అక్కర్లా, కటౌట్ అక్కర్లా, ఏమీ అవసరం లేదు, ఏడుస్తూ అడుక్కుంటే చాలు ఎవరైనా తీసుకుంటారనే ఫీలింగ్ చాలామందికి వచ్చేసింది. అందుకే ఆ స్టైల్లో అతన్ని ఇమిటేట్ చేస్తూ, అతన్ని ఎగతాళి చేస్తూ కొందరు, అతన్ని సీరియస్గా ఫాలో అయిపోతూ కొందరు చాలా సీన్ క్రియేట్ చేస్తున్నారు. ఇప్పుడు bigg boss నన్ను తీసుకో, bigg boss నాగార్జున గారు నన్ను తీసుకుంటే సార్ అంటూ ఏడుపులు పెడబొబ్బులు గ్లిజరిన్ లేకుండానే రక్తకన్నీరుగా చేసే డ్రామా హైప్ క్రియేట్ చేసే బ్యాచ్ ఇప్పటికే కుప్పల దెప్పలుగా వచ్చేసింది సోషల్ మీడియాలో.
నన్ను తీసుకోండి నన్ను తీసుకోండి అని తెగ విన్యాసాలు, సర్కస్ ఫీట్లు అన్నీ చేస్తూ ఉన్నారు. నాకు ఇన్ని కష్టాలు ఉన్నాయి, bigg boss హౌస్లోకి వచ్చాక నా కష్టాలు తీర్చుకుంటాను, నాతో పాటు నా చుట్టూ ఉండే వాళ్ళ కష్టాలన్నీ తీర్చిపడేస్తాను, నేను ఒక ఆడియన్స్ మనసు గెలుచుకుంటాను, ఇట్లా రకరకాల కాకమ్మ కథలన్నీ ఇప్పుడే మొదలెట్టేశారు. ఇప్పుడేంటి, ఎప్పటి నుంచో మొదలుపెట్టేశారు. ఆ సీజన్ 7లో ఆయన ఎంట్రీ ఇచ్చినప్పటి నుంచే ఇవన్నీ మొదలైపోయాయి. కొందరేంటి అబ్బెబ్బే మేము ఫెయిరు, మేము జెన్యున్, ఆయనలా మేము చీటింగ్ చేయం, ఇట్లా కూడా కొంతమంది ఏదో ఒక రకంగా హైప్ క్రియేట్ అవ్వాలి, సోషల్ మీడియాలో బజ్ రావాలి, పాపులారిటీ రావాలి, పబ్లిసిటీ పెరగాలి, తమ గోలంతా ఈ bigg boss వాళ్ళకి సెలక్షన్ టీంకి అయితే రీచ్ అవ్వాలి, తమను సెలెక్ట్ చేసుకు, ఇదే అంతిమ లక్ష్యం. అయితే ఈ గోలంతా చూసాక bigg boss కంటెస్టెంట్గా వెళ్ళాలంటే ఏమీ పీకక్కర్లేదు, ఏడుపులు పెడబొబ్బలతో బతిమలాడుకుంటే చాలు అనే స్థాయికి మన షోకి డ్యామేజ్ జరిగిపోయిందనే విషయాన్ని కాస్త లేటుగానే bigg boss టీం అయితే గ్రహించింది. సో ఈ రియాలిటీ షోలో రియల్ ఎమోషన్స్, రియల్ పర్సనాలిటీ ఏంటి, ఇవన్నీ కాకుండా ఏదో ఒకలాగా వాళ్ళ దృష్టిలో పడిపోతే చాలు వెళ్ళిపోవచ్చు అని ఇంతలాగా మన షో స్థాయి తగ్గిపోయింది, డ్యామేజ్ జరిగిపోయింది అనేది ఆలస్యంగానే గుర్తించారు. సో ఇప్పుడు ఆ డ్యామేజ్ కంట్రోల్ కోసం ఈ ప్రక్రియని ఇంత ట్రాన్స్పరెన్సీతో పెడతా ఉన్నారు. దాంతోపాటు వీళ్ళకి ఇంటర్వ్యూ కానీ, ఈ టాస్క్లు కానీ, ఈ టెస్ట్లు కానీ ఇవన్నీ కూడా ప్రక్రియ, ఈ ప్రాసెస్ అంతా సీరియస్గానే తీసుకుని చేయడం, దాంతోపాటు ఆ చేసే విధానాన్ని ఆడియన్స్ చూపించాలనుకోవడం కూడా ఆ డ్యామేజ్ కంట్రోల్లో భాగంగానే. స్టార్టింగ్లో చెప్పినట్టుగా ఒక దెబ్బకి రెండు పెట్టలు అన్నా కదా, ఇలా ఆ రకంగా డ్యామేజ్ జరిగిన దానికి పూడ్చుకునేదానికి ఈ ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. ఇది మంచిదే. అట్లాగే ఇంకొకటి ఏంటి, ఇప్పుడు సాధారణంగా నువ్వు bigg boss కంటెస్టెంట్గా వెళ్ళాలంటే సెలబ్రిటీ అయ్యి ఉండాలి, ఆల్రెడీ ఫేమ్ ఉండాలి అని చెబుతూ ఉన్నారు. అట్లాగే గత సీజన్లో చాలామందిని తీసుకున్నారు. లేదా కామన్ మ్యాన్ కేటగిరీలోనే రావాలి, నువ్వు సెలబ్రిటీ కాదు, నీకు ఫేమ్ లేదు అనుకుంటే ఏం చేయాలి, నువ్వు ఆ కేటగిరీలో పోటీ పడాలి, కామన్ మ్యాన్ కేటగిరీలో. మరి పోటీ పడాలంటే ఎట్లా పడాలి, do or die అన్నట్టుగా గట్టిగా తలపడాలి, తాడోపేడో తేల్చుకోవాలి అనే ఆ కాన్సెప్ట్తోనే ఇప్పుడు ఈ పోటీలు AGNIPARIKSHA పేరుతో పెడతా ఉన్నారు. ఇది చాలా మంచి డెసిషన్. ఎందుకంటే ప్రతిసారి bigg boss హౌస్లో హోస్ట్ చెప్పేది ఏంటి, bigg boss హౌస్లో ఏది ఫ్రీగా రాదు, food, bed, luxury budget, immunity, family members నుంచి వచ్చే ఆడియో కాల్ కానీ, ఫోన్ కాల్ కానీ, వీడియో కానీ ఏది కావాలన్నా కష్టపడాల్సిందే, కష్టే ఫలి, కష్టపడండి సంపాదించుకోండి. ఇదే కదా bigg boss హౌస్లో హైప్ వచ్చేది, కంటెంట్ క్రియేట్ అయ్యేది, ఫన్ను ఫైర్ అంతా జనరేట్ అయ్యేది ఈ కాన్సెప్ట్ వల్ల, ఈ ప్రాసెస్ వల్లే కదా. దానివల్లే కదా ప్రతి సీజన్లో ప్రతి కంటెస్టెంట్ ఆకలి విలువ తెలిసింది, జీవితం విలువ తెలిసింది, కష్టం విలువ తెలిసింది, కష్టపడి సాధించుకోవాలి, సంపాదించుకోవాలి. ఆ క్రమంలో వాళ్ళు పెట్టే ఎఫర్ట్స్ అవన్నీ చూస్తూ ఉన్నారు. సో ఈ రూల్ వల్ల ఏంటంటే bigg boss హౌస్లో అడుగుపెట్టాక ఎంత సెలబ్రిటీలైనా పాపులారిటీ ఉన్నోళ్ళు కూడా ఒళ్ళొంచి కష్టపడుతున్నారు, టాస్కుల్లో కింద మీద పడి కుస్తీలు పడుతున్నారు, ఆ దెబ్బలు దాకించుకుని తిట్టుకుంటూ నెట్టుకుంటూ తమ ఎఫెక్ట్స్ అన్నీ పెడతా ఉన్నారు. అంటే bigg boss హౌస్లోకి వెళ్ళాక అంత ఈజీగా జర్నీ ఉండదు, చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేయాలి, ఎంత చేయాలని. పైగా ఇవన్నీ ఏంటి, ఆల్రెడీ ఒక సెలబ్రిటీ స్థాయి తెచ్చుకోవడానికి, మిలియన్ల ఫాలోవర్స్ సంపాదించుకోవడానికి ఎన్నో కష్ట నష్టాలు పడి ఆ స్థాయికి చేరుకున్నారు. వాళ్ళకి ఆ అర్హత అదే తెచ్చిపెడుతుంది. Bigg Boss హౌస్లోకి వెళ్ళేదానికి వీళ్ళంతా కష్టపడి సెలబ్రిటీ అయ్యారు, ఫేమ్ తెచ్చుకున్నారు, ఫుల్ ఫాలోవర్స్ ఉన్నారనే ఉద్దేశంతో వాళ్ళకి తెస్తారు. ఫ్యాన్ బేస్, ఇమేజ్ ఉండి కూడా వీళ్ళంతా ఇంతలో ఫైట్లు చేస్తూ ఉంటారు. ఈ ప్రక్రియ ద్వారా హౌస్లో అడుగుపెట్టాక వాళ్ళు రకరకాలుగా ఈ కష్టపడే ప్రక్రియ, ఈ ప్రాసెస్ ద్వారా కూడా ఏంటంటే వాళ్ళ క్యాలిబర్ ఏంటి, ఒక టఫ్ సిచ్యువేషన్లో వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారో, ఎలా హ్యాండిల్ చేస్తారో, ఎలా డెసిషన్స్ తీసుకుంటారో అనేది కూడా బయటపడుతుంది. బట్ ఇప్పుడు కామన్ మ్యాన్ కేటగిరీలో నేను ఇందాక చెప్పినట్టుగా పల్లవి ప్రశాంత్ సీజన్ నుంచి ఆయన ఇన్స్పిరేషన్గా తీసుకుని ఆయన రోల్ మోడల్గా భావించిన వాళ్ళందరూ చాలామంది చేస్తున్నది ఏంటి, బేద ఏడుపులతో ఫ్రీగా ఎంట్రీ ఇచ్చేస్తే ఇంకా ఎంట్రీకి విలువేముంటుంది. కానీ చాలామంది అట్లాగే ట్రై చేస్తున్నారు. ఏముందిలో మనం కూడా ఏడుద్దాం, గతంలో ఆయనకి ఇచ్చినప్పుడు మనకెందుకు ఎవరు, మనకెందుకు, మనం ఏడలేమా, మనం బతిమలాడలేమా, మనకు సెంటిమెంట్ క్రియేట్ చేయలేమా, ఇట్లా ఇలా చేస్తున్నారు. కానీ నేనేమంటానంటే ఇనుమును అగ్గిలో కాల్చితేనే కదా పదునైన ఆయుధంగా మార్చుకోగలం. అలాగే ఉలి దెబ్బలు తగిలితేనే శిల శిల్పం అవుతుంది అన్నట్టుగా ఈ కామన్ మ్యాన్ కేటగిరీలో వచ్చే వాళ్ళకు కూడా ఏదో నాలుగు రీల్స్ చేసాం, నాలుగు కుప్పుగంతులు వేసాం, ఏడ్చాం, సింపతి కార్డులతో అనేది కాకుండా కంటెస్టెంట్గా ఎంట్రీ కోసం కష్టపడండి, అవకాశాన్ని దక్కించుకోండి అని ఇలా కామన్ మ్యాన్ కేటగిరీకి ప్రత్యేకంగా ఇంటర్వ్యూలు, టాస్కులు పెట్టడం ద్వారా వాళ్ళని వాళ్ళు ప్రూవ్ చేసుకుంటారు. ముందే ఒక ట్రాన్స్పరెన్సీతో ఈ టెస్టులన్నీ, ఈ ప్రాసెస్ అంతా నిర్వహించడం వల్ల ఫిజికల్లీ, మెంటల్లీ అన్ని రకాలుగా ఈ టెస్టుల్లో వాళ్ళ ఎఫర్ట్స్ అన్నీ పెట్టి సెలెక్ట్ చేయడం అనేది చాలా మంచి డెసిషన్. అది పార్టిసిపేట్ చేద్దాం అనుకున్న కూడా ఎంత జీల్ ఉంది, ఎంత కసి ఉంది, ఎంత ఫైర్ ఉంది, ఎంత సీరియస్గా హానెస్ట్గా ఎఫర్ట్స్ పెడుతున్నారు అనేది కూడా రీచ్ అవుతుంది. అట్లాగే వీళ్ళు అర్హులే, నిజమే, తప్పులేదు, పాపం ఇంత ప్రయత్నాలు చేశారు కాబట్టి ఆడియన్స్కి తెలుస్తుంది. అంతే తప్ప ఊరికే ఏముంది, ఎవరింట్లో వాళ్ళు కూర్చొని రోడ్డు మీద అక్కడ ఇక్కడ ఈ ఫోన్ పట్టుకుని రీల్స్ చేసుకొని వీడియోలు చేసుకుంటా నేను వస్తా నేను వస్తా నేను వస్తా అంటే అది కరెక్ట్ కాదనే ఉద్దేశం. అందువల్ల ఒకే దెబ్బకి రెండు పెట్టలు అన్నట్టుగా అవుతుంది ఇప్పుడు ఈ ప్రక్రియ. ఎందుకంటే అప్పుడు పల్లవి ప్రశాంత్ని అలా సెలెక్ట్ చేయడం ద్వారా డ్యామేజ్ జరిగిపోయింది. ఇప్పుడు ఆ డ్యామేజ్కి రిపేర్తో పాటు ఇప్పుడు ఈ సీజన్కి కూడా ఈ ప్రాసెస్ ద్వారా ఫుల్ హైప్, పబ్లిసిటీ పెరుగుతుంది. అలాగే మరి వీళ్ళని సెలెక్ట్ చేసేదానికి కూడా పాత సీజన్ నుంచి కొందరు విన్నర్స్, రన్నర్స్, కంటెస్టెంట్ల ద్వారా కూడా వీళ్ళ సెలక్షన్ ప్రాసెస్ చేయడానికి వాళ్ళు ప్లాన్ చేస్తున్నారు. ఆ జడ్జెస్ కూడా అభిప్రాయ భేదాలతో అరుచుకుంటూ కంటెంట్ క్రియేట్ చేస్తే వేరే లెవెల్. మరొక్కసారి వాళ్ళ పాత సీజన్లో వాళ్ళ పర్ఫార్మెన్స్ కానీ, బిహేవియర్ కానీ, డెసిషన్ మేకింగ్ కానీ ఇదంతా కలిపి ఈ సీజన్ 9కి ముందు మరొకసారి రివీల్ చేసినట్టు కూడా అవుతుంది. ఫ్యాన్స్కి ఫుల్ హ్యాపీ. సో మరి పాత సీజన్లో ఇంతవరకు జరిగిన ఓటీటీ బిందు మాధవి గెలిచిన సీజన్ నుంచి అన్ని సీజన్ల నుంచి కూడా విన్నర్స్ని, రన్నర్స్ని, కొంతమంది కంటెస్టెంట్స్ని సెలెక్ట్ చేస్తాను. వాళ్ళు కూడా ఎవరైనా ఇంతవరకు ఫైనల్ కాలే, కొంతమంది ఇంకా డిస్కషన్స్ అయితే నడుస్తూ ఉన్నాయి. ఇక సరే కంటెస్టెంట్లు ఎవరు అంటే ఇప్పటికే నేను 2 వీడియోలు చెప్పి మన జర్నలిస్ట్ సతీష్ అండ్ news bowl లో కంటెస్టెంట్లు అయితే నాకు ఇప్పటివరకు ఉన్న సమాచారం ప్రకారం జయలలిత సీనియర్ ఆర్టిస్ట్ ఉన్నారు కదా, ఆ మధ్యన ఒక ఇంటర్వ్యూ బాగా వైరల్ అయింది.
మేనేజ్ చేసుకుంటూ మేనేజ్ చేసుకుంటూ కొన్ని తప్పించుకుంటూ కొన్ని తప్పించుకోలేక కొన్ని తప్పనిసరిగా.
అరే ఎంత ఓపెన్గా చెప్పారేమో, ఎలాంటి ఫిల్టర్ కానీ మాస్క్ కానీ దాపరకం లేకుండా తన నిజ జీవితంలో జరిగినవి, ఆమె ఫేస్ చేసిన సిచ్యువేషన్స్
కష్టమని అనుకోలేదు. అంటే ఒకసారి పోయినా 100 సార్లు పోయినా పోయింది పోయింది.
ఇంత ఓపెన్గా ఇంత పబ్లిక్ ప్లాట్ఫామ్లో చెప్పాలంటే నిజంగా ఆవిడ నిజాయితీకి హ్యాట్స్ ఆఫ్. ఎంతో గట్స్ ఉంటే తప్ప ఇంతలా చెప్పలేరు అని విపరీతమైన పాజిటివిటీ వచ్చింది. ఆ వీడియోలు కూడా విపరీతంగా మిలియన్ల వ్యూస్తో వైరల్ అయ్యాయి.
నేను చెడిపోతే చెడిపోయాను, నా వాళ్ళు బాగుండాలి అంతే.
సో ఆమెను కూడా తీసుకురావాలి అని ఒక ప్రయత్నం చేస్తున్నారు. మరి వస్తారా రారా చూడాలి. అలాగే కల్పిక గణేష్ ఆర్టిస్ట్ కదా, ఈమె వస్తుంది అంటే ఇప్పటికే బజ్ నడుస్తూ ఉంది. ఆ మధ్యన ఒక రెండు మూడు ఇష్యూస్లో కాంట్రవర్సీతో కూడా పబ్లిసిటీ వచ్చింది. ఆ పబ్లిసిటీ తెచ్చుకునేది కూడా bigg boss హౌస్లోకి వెళ్ళడానికే ఇలా చేస్తుంది అనే వాళ్ళు ఉన్నారు. అలాగే మరొక కాంట్రవర్సీ కటౌట్ ఎవరు, అలేఖ్య చిట్టి పికిల్స్. వాళ్ళ సిస్టర్స్లో థర్డ్ అమ్మాయి సెకండ్ అమ్మాయి, ఈ సిస్టర్స్లో మాత్రం ఫస్ట్ అమ్మాయి కాకుండా సెకండ్ థర్డ్లో ఒకరైతే వస్తారు, వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఇక ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరంటే పద్మావతి పద్దు అని ఒక అమ్మాయి ఉంటుంది కదా, ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్, ఆమె కూడా పరిశీలనలో ఉంది. అలాగే విరాజిత వెబ్ సిరీస్లో చేస్తూ ఉంది కదా ఆర్టిస్ట్ ఆమె. అట్లాగే సాధనా నాయుడిని సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ ఈమె కూడా. వీళ్ళందరూ ఇన్స్టాగ్రామ్ ద్వారా వెబ్ సిరీస్లో ఆమె ఇట్లా పాపులారిటీ తెచ్చుకున్న వీళ్ళ పేర్లు అయితే అబ్జర్వేషన్లో ఉన్నాయి. ఇక సీరియల్ ఆర్టిస్టుల కేటగిరీలో ఎవరెవరంటే ఇదివరకు మనం చెప్పుకున్నట్టుగా Mukesh Gowda, season 7 contestant Priyanka Jain lover Shiva, ఈయన వచ్చే ఛాన్సెస్ కూడా వెరీ హై. అట్లాగే నువ్వే కావాలి ఫేమ్ సాయి కిరణ్, ఈటీవీ ప్రభాకర్, ఐశ్వర్య పిషే, నవ్యస్వామి, ఛత్రపతి శేఖర్, వీళ్ళందరి పేర్లు అయితే ఈ సీరియల్ కేటగిరీ, సినిమా కేటగిరీ నుంచి కూడా వినిపిస్తూ ఉన్నాయి, అబ్జర్వేషన్లో ఉన్నాయి. ఇక జబర్దస్త్ నుంచి ఇద్దరు మేలు ఇద్దరు ఫిమేల్ పేర్లు అయితే ప్రస్తుతానికి అంటే గత సీజన్లో కూడా వినిపిస్తూ ఉన్నాయి, ప్రతి సీజన్లో వస్తారు కదా. అట్లాగే ఈసారి కూడా రీతు చౌదరి, జబర్దస్త్ పవిత్ర, ఈ ఇద్దరు అమ్మాయిలు ఫిమేల్ అయితే ఇమాన్యుల్ యాదమరాజు మేల్, ఈ నలుగురు పేర్లు అయితే ప్రస్తుతానికి ఉన్నాయి. అట్లాగే సినిమాల్లో చేసి ఇప్పుడు గ్యాప్ తీసుకున్న వాళ్ళలో ఆ మధ్యన హ్యాపీ డేస్ ఆయన ఫేమ్ సుధాకర్ బాగా ఒక చిరంజీవి పాటకేదో కవర్ సాంగ్కి బాగా డ్యాన్స్ చేస్తూ సూపర్ డూపర్ హిట్ అయింది. బాగా అరే చాలా బాగా చేశారే, మంచి డాన్సరా మీరు, మంచి ఈజ్ ఉందని బాగా పాపులారిటీ వచ్చింది ఆయన. సో ఆయన కూడా వచ్చే ఛాన్సెస్ ఉంది. అట్లాగే సుమంత్ అశ్విన్ ఆర్టిస్టు. ఇంకా ఈ ఫోక్ డ్యాన్సర్స్ నుంచి కూడా ఒక ఇద్దరు అమ్మాయిలు ఇద్దరు అబ్బాయిలు, మొత్తం నలుగురు పరిశీలనలో ఉన్న మేలు ఫీమేల్ కూడా ఉండాలి కనుక ఒక మేలు ఒక ఫీమేల్ని తీసుకుందామా, లేకపోతే ఇద్దరు ఇద్దరిని తీసుకుందామా, లేకపోతే ఎవరో ఒకరినే తీసుకుందామనే ఉద్దేశంతో ఈ ఫోక్ డ్యాన్సర్కి సంబంధించి కూడా డిస్కషన్స్ అయితే నడుస్తూ ఉన్నాయి. ఒక నలుగురు పేర్లు, ఇద్దరు మేలు ఇద్దరు ఫీమేల్ అబ్జర్వేషన్లు అయితే ఉన్నాయి, ప్రస్తుతానికి పరిశీలన దశలో ఉన్నాయి, ఎవరు ఫైనల్ కాలే. అట్లాగే ప్రతి సీజన్లో వచ్చినట్టుగా ఒక ఆర్జే రేడియో జాకీ, అలాగే మోడల్ డ్యాబ్ జానీ, ఇంకా బంచిక్ బబ్లు. ఇక సింగర్స్ విషయంలో కూడా ప్రస్తుతానికైతే ముగ్గురంట, ఒక ఇద్దరు మేలు ఒక ఫిమేల్.
శ్రీతేజ్, సాకేత్లతో పాటు ఒక అమ్మాయి పేరు కూడా ఏదో చెప్పారు, ఆ పేరు కూడా వైరల్ అవుతుంది. అంటే ఆమె కూడా వచ్చే ఛాన్స్ ఉంది. అయితే నేను ఇంతవరకు చెప్పినట్టుగా ఏ ఒక్కరు కూడా ఇంతవరకు కన్ఫర్మ్ కాలే, ఒక్కరు కూడా 1% కూడా ఇంతవరకు కన్ఫర్మ్ కాలేదు. సో వీళ్ళందరి పేర్లు మాత్రమే అబ్జర్వేషన్లో ఉన్నాయి తప్ప ఏ ఒక్కరు 1% కూడా కన్ఫర్మ్ కాలేదు. దానికి ఇంకా చాలా టైం ఉంది. ఇక షో అయితే సెప్టెంబర్ 6 శనివారం నుంచే స్టార్ట్ అవబోతుంది. ఇక ఆదివారం కొందరిని, శనివారం కొందరిని హౌస్లోకి పంపించబోతున్నారు. ఇక ఎప్పటిలాగే గత సీజన్లో కూడా చూశారు కదా, చాలా ఇంట్రెస్టింగ్ అప్డేట్స్, కాన్ఫిడెన్షియల్ ఇన్ఫర్మేషను, ఈ ఎలిమినేషన్లు కావచ్చు, టాస్క్లు కావచ్చు, ఈ ప్రాసెస్ అంతా ముందే మన ఛానల్లో మీకు తెలియజేస్తా. ఫస్ట్ టైం చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్, షేర్, కామెంట్ అయితే మర్చిపోకండి.